అంటే మీరు మత ప్రభావం చేస్తున్నారు, సో మీ కామెంట్ ఏంటండి?
నేను మత ప్రచారం చేస్తున్నాను అంటే ఉదాహరణ నేను మిమ్మల్ని అడుగుతానండి. ఉదాహరణకి మీరు తప్పు చేస్తున్నారా, జాగ్రత్త, దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు అన్నాను అంటే మత ప్రచారం చేసినట్లా? మీరు చట్టాలకు భయపడండి, చట్టాలే కాదు చట్టాలు మీ చుట్టాలుగా మారిపోయి మీరు మీ ప్రభావం ద్వారా ఇక్కడ పట్టుబడకుండా బయటపడతారేమో, జాగ్రత్త, దేవుడి పట్టు నుంచి మాత్రం మీరు తప్పించుకోలేరు అని నేను ప్రచారం చేస్తుంటే మత ప్రచారం చేస్తున్నట్లా? ఒకసారి మీరు మీరు చెప్పండి. ఉదాహరణ నేను ఉన్నాను, నేను చెప్తున్న మెసేజ్ ఏంటి? హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు ఇవన్నీ మతాలు, కులాలు, వర్గాలని మనం పెట్టుకున్నాము. మనమంతా మనుషులమే, మనందరినీ పుట్టించిన సృష్టికర్తన దేవుడు ఉన్నాడు, ఆ దైవంకి భయపడి జీవితం గడపండి అని చెప్తున్నాను. ఇది మత ప్రచారం అంటారా? కాదు. ఉదాహరణకి హిందువైనా, ముస్లిమైనా, క్రైస్తవుడైనా, బౌద్ధుడైనా, ఏ మానవుడైనా, ఆస్తికుడైనా నాస్తికుడైనా, ప్రతి మానవుడు కూడా ఒకే తల్లి తండ్రి సంతానము. ఒకే తల్లి తండ్రికి పుట్టాం మనం. మా నాన్నగారు మీ నాన్నగారు ఒకరే ఉన్నారు, మీ మమ్మీ మా మమ్మీ ఒకళ్ళే ఉన్నారు. ఈ సందేశం ఇస్తున్నాను. ఉదాహరణకి దీనికోసం మనం చూడాలంటే మన పురాణాలలో భవిష్య పురాణం అని ఉంది. భవిష్య పురాణం ప్రతిసర్గ పురాణం నాలుగు మనం చదివితే దాంట్లో క్లియర్గా ఉంటుంది, ఆదమో నామ పురుష పత్ని హవ్యవతి తదా అని. ఆదం అనేటువంటి పేరు గల పురుషుడు, పత్ని భార్య హవ్యవతి, అంటే వీరిద్దరూ మొట్టమొదటి పురుషుడు మొట్టమొదటి స్త్రీ అని భవిష్య పురాణంలో ఉంది.
Okay,
ఇదే విషయం మనం బైబిల్ని చూస్తే బైబిల్ ఆది ఆది కాండంలో ఆదం హవ్వల పేర్ల ప్రస్తావన ఉంది. ఇదే విషయం మనం ఖురాన్ని తెరిచి చూస్తే నాలుగో సూరా మొదటి వాక్యంలో మరి ముహమ్మద్ ప్రవక్త హదీసులో కుల్లుకుం బని ఆదమ వా ఆదమ మిన్ తురాబ్ అని ఉంది. అంటే ఓ మానవులారా, మీరంతా ఆదం సంతానం, ఆదం మట్టితో తయారు చేయబడ్డాడు. అంటే ఓవరాల్గా చూసుకుంటే మానవులందరూ వసుదైవ కుటుంబము, అంటే మానవులందరూ ఒకే తండ్రి నుంచి వచ్చినటువంటి సంతానము. ఎలా ఇప్పుడు మా నాన్నగారు ఉన్నారు, మా నాన్నకి నాన్నున్నాడు, ఆ నాన్నకి నాన్నున్నాడు, నాన్నకి నాన్నున్నాడు, ఇలా వెళ్ళి మొట్టమొదటి ఫాదర్ ఎవరైతే ఉన్నారో అందరికీ నాన్న అతనే. అందుకే బ్లడ్ రిలేషన్ ఉంది. ఒకవేళ మీకు బ్లడ్ నీడ్ అవుతే నేను మీకు బ్లడ్ డొనేట్ చేయొచ్చు, నాకు బ్లడ్ అవసరం అయితే మీరు నాకు బ్లడ్ డొనేషన్ చేయొచ్చు, ఎందుకు మనం ఒకే తండ్రి పిల్లలం కాబట్టి అని నేను చెప్తుంటే మత ప్రచారం చేస్తున్నట్లా? నేనేమంటున్నానంటే ఒక హిందూని హిందూగా చూడబాకు, ఒక ముస్లింని ముస్లింగా చూడబాకు, మనమంతా కూడా మానవులము, సొంత అన్నాదమ్ములము. మన Indian pledge, India is my country, all Indians are my brothers and sisters. భారతదేశంలో ఉన్నందరూ నా అన్నాదమ్ములు, నా అక్క చెల్లెళ్ళు అని ఒక వాగ్దానం చేసాం, ప్రమాణం చేసాం కదా. ఇది యాజ్ ఏ ఇండియన్గా కూడా నాకు నేను కట్టుబడి ఉండాల్సిన మాట. ఒక ఆధ్యాత్మికుడు నా హిందూ అయినా ముస్లిం అయినా క్రైస్తవుడైనా ప్రతి ఆధ్యాత్మికుడు కూడా కలిసి ఉండాల్సిన మాట ఏంటంటే మనమందరం సోదరులమని. ఉదాహరణకి చూడండి, సర్వజనం సుఖినో భవంతు అని ఉంది. అంటే జనులందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి, నేను మాత్రమే, నా కుటుంబం మాత్రమే, నేను అనుకుంటున్న మతం వాళ్ళు మాత్రమే కాదు.
yeah,
సర్వ హిందూ సుఖినో భవంతు లేదు, సర్వ జనో అని ఉంది, సర్వజనులు అని ఉంది.
yes,
దీని మీద ఇంప్లిమెంటేషన్ కావాలి కదా. అలాగే బైబిల్లో యేసు అన్నారు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అన్నారు.
exact,
నిన్ను వలె నీ పొరుగు క్రైస్తవుని ప్రేమించుము అని లేదు అక్కడ.
yeah,
నీ పొరుగువాడు, నీ పొరుగింట్లో ఉన్నవాడు హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు, జైనుడు కావచ్చు, సిక్ కావచ్చు, పొరుగువాడిని నీ నిన్ను వలె నిన్ను నువ్వు ఎలా అయితే ప్రేమించుకుంటావో నీ పొరుగువాడిని ప్రేమించు. ఎంత పెద్ద విషయం అది. అంటే నన్ను నిన్ను ప్రేమించుకునే విధంగా నా పొరుగువాడిని ప్రేమించడం అంటే చిన్న విషయం అది.
చాలా గొప్ప విషయం.
ఇది మత ప్రచారమా? ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, నీ పొరుగువాడు ఆకలిగా ఉండి ఇది నీకు తెలిసి నువ్వు కడుపు నిండా భోంచేసి పడుకున్నావు అంటే నువ్వు ముస్లింవే కాదు, నువ్వు విశ్వాసమే కాదు, నువ్వు దైవభక్తుడివే కాదు అని చెప్పారు. అంటే నువ్వు దైవదాసుడు అవ్వాలి అంటే, దైవభక్తుడు అవ్వాలంటే ఫస్ట్ నీ పొరుగువాడి బాధలు అర్థం చేసుకుని తీర్చగలగాలి అని చెప్తుంది. ఇది మత ప్రచారమా?
కాదు కదా. పొరుగోడు ఆకలి తీర్చండి అని చెప్తుంది, పొరుగోడి ఆపదలో నిన్ను కాపాడమని చెప్తుంది. నీ చేతులతో, నీ మాటలతో కానీ, నీ చేతులతో కానీ, నీ ఆచరణతో కానీ నీ పొరుగుంటి వాడికి ఇబ్బంది జరుగుతుంటే నువ్వు దైవభక్తుడివే కాదు అని ముహమ్మద్ ప్రవక్త వారు చెప్పారు. ఇది మత ప్రచారమా? అంటే నేనేమంటానంటే ఒక వ్యక్తిని నెగిటివ్గా కామెంట్ చేయడం చాలా ఈజీ. చెబుతున్న దాంట్లో ఉన్న వాస్తవం ఏంటో గమనించాలి. మనము మీకో దేవుడు నాకో దేవుడు లేడు, మనందరినీ పుట్టించిన దేవుడు ఒకడే ఉన్నాడు, సృష్టికర్త ఒకడే ఉన్నాడు, ఆ దైవానికి భయపడి జీవితం గడపాలి అన్నది మెసేజ్. అదే సాయిబాబా వారు ఏం చెప్పారండి? సబ్కా మాలిక్ ఏక్ అని చెప్పారు.
ఏక్ ఎస్.
చెప్పారా లేదా? సబ్కా మాలిక్ ఏక్ అని చెప్పారు. ఒకే ఒక సృష్టికర్త ఉన్నాడని చెప్పారు. ఇదే విషయము మన శ్వేతాశ్వతర ఉపనిషత్ చదివితే మూడో అధ్యాయం రెండో మంత్రం, మూడో అధ్యాయం మూడో మంత్రం చదివితే అక్కడే ఉంది, ధావ్యా భూమి జనయాన్ దేవ ఏకః, ఆకాశానికి భూమికి జనయాన్ సృష్టికర్త ఒకడే ఉన్నాడు అని ఉంది. మరో విషయం ఉంది, ఏకో హి రుద్రోణ న ద్వితీయాయ తస్తుహ య ఇమాం లోకాని శత ఈశనిభి, ఈ సమస్త లోకాలను పుట్టించి పరిపాలించే రుద్రుడు ఒక్కడే ఉన్నాడు. నా ద్వితీయాయ తస్తుహ, రెండో రుద్రుడు, రెండో సృష్టికర్త, రెండో వాడు లేడు, సృష్టికర్త ఒకటే ఉన్నాడు, మనల్ని పుట్టించిన దేవుడు ఒకడే ఉన్నాడు.